నా పేరు కె రాజమౌళి, నేను రిటైర్డ్ టీచర్. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక గాంధీ మహాత్ముడే కాదు, లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా జన్మదినం. ఈ ఇద్దరు గొప్ప నాయకులు. వీరిద్దరి రాజనీతి రాజనీతిజ్ఞత చాలా మెచ్చుకోదగ్గది. వీళ్ళు కోరుకున్నది గాంధీ మహాత్ముడేమో సత్యం, అ- అహింస. మరి మన లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్, ఈ రెండు ఆయుధాలతో మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలో ఉండేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఎనభై సంవత్సరాలు అవుతుంది దా- స్వాతంత్రం వచ్చి, ఇంకా వాళ్ళు కోరుకున్నటువంటి క- కోరికలు నెరవేరట్లేదు. ఇంకా అవినీతి, స్త్రీలపై అత్యాచారాలు, ఆ, ద ఆకలి, నిరుద్యోగం, నిరక్షరాస్యత ఇవన్నీ ఆ, కొనసాగుతున్నాయి. అయితే ఆ దిశగా ఏది దీన్ని మార్పు చేసే దిశగా మనం అందరం కృషి చేస్తే గాంధీజీ గారికి నివాళులు అర్పించడం వల్ల అవుతాం అనేది నా యొక్క ఆశయం. మరి ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్ గారికి, మరి వారు అంతకుముందు కూడా మమ్మల్ని పిలిచిర్రు, మేము రావడం జరిగింది, చాలా సంతోషం. మరి ఇంతమందిమి ఏదో ఒకటి చేస్తాం, అందుకే ఇంత టైంను వెచ్చించినందుకు కృతజ్ఞతలు. Thank you.